సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉదయాన్నే పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఆదివారం అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అంటే ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటిని ఆదివారం అయితే పంపిణీ అయితే రద్దు చేయడం అయితే జరిగింది. సో ఆదివారం సెలవు కాబట్టి ముఖ్యంగా ఉద్యోగులు అయితే సెలవులో ఉంటారు కాబట్టి ఆ రోజు పెన్షన్ల పంపిణీ ఉండదని చెప్పేసి రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ntr bharosa పెన్షన్లు ఏవైతే ntr bharosa పెన్షన్లు 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు కూడా పంపిణీ చేసే ntr bharosa పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆదివారం అయితే పెన్షన్ల పంపిణీ ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్ల కోసం చూస్తున్న వారందరూ కూడా సో ఆదివారం అయితే పెన్షన్ల పంపిణీ ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదైతే గమనించాలన్నమాట ప్రతి ఒక్కరు కూడా. అయితే శనివారం మాత్రం పంపిణీ అయితే చేస్తారు. సో మళ్ళీ ఆదివారం అయితే పంపిణీ అయితే రద్దు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ సోమవారం అయితే మళ్ళీ పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ఇప్పుడు తెలియజేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.